Society.
ఇందులోన ఇప్పుడు కలి ప్రభావం చేత రెండు విధములైనటువంటి రోగములు మితిమీరిపోతున్నాయి.
Because the effects of Kali, two types of diseases are ever on the rise.
ధనదాహము.
Thirst for money.
ఈ సిటీలో పోతే ఎక్కడ చూసినా ఒకే రష్గా ఉంటుంటుంది. ఇక్కడ పోయే కారు, అక్కడ పోయే కారు, ఇక్కడ పోయే మనిషి, అక్కడ పోయే మనిషి, అంతా బిజినెస్సే.
There in the city you find a heavy rush, cars moving.
ఏ వ్యక్తి ఎందుకు చూసినా కానీ ధనం కోసం ప్రాకులాడుతున్నాడు, ధనం కోసం ఆరాటపడుతున్నాడు, ధనం కోసం సంచరిస్తున్నాడు, ధనం కోసమే జీవిస్తున్నాడు.
All the time he spends in business, yearning, pining for money.
ధనము కావాల్సిందే, కానీ మనకి ఎంతనో అంతవరకు కావాలి.
Money is necessary, but it's needed to a limited extent.
మితిమీరిన ఆశపోవటం చేతనే మతి తప్పిపోతున్నాడు మానవుడు.
Because of excess of desire, he becomes mad.
ఈ మానవుడు దానవుడిగా రూపొందుతున్నాడు.
Manava man becomes Danava the demon.
కనుక ప్రతి మనిషి కూడాను ధనము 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 ధనం, ఇది ఒక పిచ్చి మాదిరి తయారైపోతుంది. అది
Thirst for money has become a sort of madness.
పోనీ ఈ